రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో విజనరీ లీడర్ టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రోత్సాహంతో తాను ప్రజాసేవ చేయడానికి వచ్చానన్నారు ఎన్డీఏ కూటమి చిత్తూరు పార్లమెంటు అభ్యర్థి దగ్గుమళ్ళ ప్రసాదరావు. నన్ను నన్నుగానే చూడాలని, ఇతరులతో పోల్చవద్దంటూ విజ్ఞప్తి చేశారు దగ్గుమళ్ళ. శనివారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో జరిగిన మీట్ the ప్రెస్లో ఆయన మాట్లాడారు. తాను రాజకీయాలకు కొత్త అయినప్పటికీ రాజ్యాంగంతో పాటు ప్రజాస్వామ్య విలువలంటే అత్యంత గౌరవమన్నారు. అంతేగాక దేశానికి సేవలందించిన అనుభవం తన సొంతమన్నారు. చిత్తూరు పార్లమెంటు సర్వతోముఖాభివృద్ధే తన ఎజెండా అన్నారు. చిత్తూరు పార్లమెంటు పరిధిలో తాను ఎన్నో సమస్యలు గుర్తించానని, తాను గెలిచిన వెంటనే వాటికి పరిష్కార మార్గాన్ని చూపుతానని తెలిపారు. ముఖ్యంగా పరిశ్రమల ఏర్పాటుపై ప్రత్యేక దృష్టి సారించి నిరుద్యోగ యువతీ యువకుల ఉజ్వల భవిష్యత్తు కోసం పాటుపడతానన్నారు. పారిశ్రామికవేత్తలు కావాలనుకునే వారికి అన్ని రకాలుగా అండగా ఉంటానని తెలియజేశారు. తన పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో నెలకొన్న సాగు, త్రాగునీటి సమస్యకు చక్కటి పరిష్కార మార్గాన్ని చూపుతానన్నారు. ముఖ్యంగా అన్నదాతలకు చేయూతనిచ్చేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు. అలాగే చేనేతలకు బాసటగా నిలిచి వారిని ఏ మేరకు ఆదుకోగలమన్న అంశాలను పరిశీలిస్తామన్నారు. అన్ని రంగాలలో వైసీపీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించిన దగ్గుమళ్ళ ప్రసాదరావు సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా టీడీపీ పనిచేస్తుందన్నారు. తనను గెలిపిస్తే విద్యా, వైద్య రంగాలతో పాటు చిత్తూరు పార్లమెంటును పారిశ్రామిక హబ్గా తీర్చిదిద్దేందుకు చిత్తశుద్ధితో పనిచేస్తానన్నారు దగ్గుమళ్ళ. తాను గెలిచిన వెంటనే తన ఆఫీసులో హెల్ప్ లైన్ అందుబాటులో ఉంటుందని, ప్రజలకు నిత్యం సేవలందిస్తుందని చెప్పారు. రాష్ట్రాభివృద్ధి, ప్రజా సంక్షేమాన్ని కాంక్షించే కూటమిని ఆదరించాలని, తనను గెలిపించాలని దగ్గుమళ్ళ ప్రసాదరావు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ కమిటీ ఆయనకు ఘన స్వాగతం పలికింది. మీట్ the press కార్యక్రమంలో ఎస్సీసీఎల్ చిత్తూరు జిల్లా అధ్యక్షులు పీటర్ పాల్గొన్నారు.
నన్ను మాత్రం వాళ్ళ రిఫరెన్స్తో చూడొద్దు. My knowledge is different, my intention is different, నా గోల్ కూడా డిఫరెంట్. ఇది గుర్తుపెట్టుకొని నా సమర్థత మీద మాట్లాడండి. 2-3 ఏళ్ల తర్వాత మాట్లాడండి. Your performance for last 2 years is bad అని చెప్పండి, లేకపోతే your performance for last 2 years is good అని చెప్పండి. I accept. Now I don't have a reference to make. Bifurcation అయిన తర్వాత స్టేట్ యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీని, central university is the vice chancellor, chancellor is president, vice chancellor ఇక్కడ ఉంటాడు. Governor is a advisory body. అక్కడ నేను పార్లమెంట్లో మాట్లాడి, when Telangana is having central government, I mean central university, when Chennai is having, when Bengaluru having, why Andhra Pradesh is not having? కాబట్టి మాకు ఇవ్వండి అని చెప్పి నేను రిప్రజెంట్ చేసి దాన్ని తీసుకొచ్చే బాధ్యత ఇది. Human resources development, personnel and management departments అనేవి చూస్తాయి. వాటిలోకి వెళ్ళి నేను ఆ మినిస్టర్ని కలిసి మా ప్రాబ్లం ఇది అని వాళ్ళని డిస్కస్ చేసైనా సరే తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. కొన్ని వందల గ్రాడ్యుయేట్స్ వీళ్ళెవరికి ఉద్యోగాలు దొరకటం లేదు. కాకపోతే ఇక్కడ దీన్ని ఎలా నిర్మూలించవచ్చు అనే విషయాన్ని మేము ఆలోచించి ప్రామిస్ చేస్తున్నాం. అన్ని మీటింగ్లో మీరు గమనించే ఉంటారు. పారిశ్రామిక కారిడార్ ఒకటి మనం తీసుకొని వద్దాం అనుకుంటున్నాం. యువత అందరికీ, ఇంజనీరింగ్ యువతకి, పాలిటెక్నిక్ ఐటీఐ చేసిన వాళ్ళకి కానీ టెక్నాలజీ ఉండి వాళ్ళకి ఉత్సాహం ఉంటే వీళ్ళందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసి అట్లాంటి ఇండస్ట్రీస్ ఎంఎస్ఎంఈలు ఎస్టాబ్లిష్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎలక్షన్ అయిపోయిన వెంటనే హెల్ప్ డెస్క్ పెడుతున్నాను, అది యాక్టివేట్ అయిపోతుంది. యువత అంతా కూడా ఉత్సాహం, ఉండి నేను పారిశ్రామికవేత్త అవ్వాలనుకున్న యువత అంతా కూడా మా దగ్గరికి అప్లికేషన్తో వస్తే వీళ్ళకి నేను ఏ స్కీమ్ నుంచి ఏ ఇండస్ట్రీ సూటబుల్, ఆయనకి ఏది ఇంట్రెస్ట్, తర్వాత ఏ ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్ నుంచి మీకు వస్తుంది అనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి వాటి గురించి సహాయం కూడా చేస్తాం.